ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరానికి స్థూల పోషకాల్లో ముఖ్యంగా కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ ఈ మూడు కావాలి. ఈ మూడుట్లో శరీరానికి అన్నిటికంటే ఎక్కువ బెనిఫిట్స్నిచ్చేది ప్రోటీన్. శరీరంలో ఏ జీవక్రియ జరగాలన్నా మాంసకృతులు అతి ముఖ్యంగా శరీరానికి కావాలి. హార్మోన్స్ తయారవ్వాలన్నా, ఎంజైమ్స్ తయారవ్వాలన్నా, అట్లాగే ప్లేట్లెట్స్ తయారవ్వాలన్నా, కొత్త కణ నిర్మాణాలు సరిగా జరగాలన్నా, మరి కండపుష్టి రావాలి అన్నా, అట్లాగే మీకు యాంటీబాడీస్ ఎక్కువ తయారవ్వాలన్నా, ఇమ్యూనిటీకి సంబంధించిన సెల్స్ నుంచి కొన్ని కెమికల్స్ రిలీజ్ అవ్వాలన్నా, లివర్ డీటాక్సిఫికేషన్ చేయాలన్నా, మరి ఏది తీసుకున్నా ప్రోటీన్ కావాలి. మరి అలాంటి అతి ముఖ్యమైన ప్రోటీన్ మరి భారతీయులకి 90% మందికి డెఫిషియన్సీ ఉంది. మరి 60-70% మంది మాంసాహారం తింటారు, అయినా సరే ప్రోటీన్ డెఫిషియన్సీనే. మరి శాకాహారులకి డెఫిషియన్సీ ఉంది, మాంసాహారులకి డెఫిషియన్సీ ఉంది. ఈ డెఫిషియన్సీ పోవాలంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్ మనం తినాలి. ఈరోజు ముఖ్యంగా మీకు టాప్ 10 ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ని ఆర్డర్గా లిస్ట్ వైజ్ అందించబోతున్నాను అనమాట. అది చెప్పబోయే ముందు ఒక్క విషయం, 1 కేజీ బరువుకి 20 ఏళ్ళు పైబడిన పెద్దవారందరికీ కాస్త శ్రమ చేయకుండా నీడపట్టును కూర్చునే వారికి 1 కేజీ బరువుకు 1 గ్రామ్ ప్రోటీన్ సరిపోతుందన్నమాట. అదే హార్డ్ వర్క్ చేస్తున్నారు, జిమ్ము, ఎక్సర్సైజులు, బాడీ బిల్డింగ్ ఇట్లా ఆటలు ఆడేవారికి 1 కేజీ బరువుకి 1.6 గ్రామ్ వరకు ప్రోటీన్ ఉంటే సరిపోతుందన్నమాట. అందుకే రోజుకింత కావాలి. ఈ ప్రోటీన్ అనేది మన శరీరం రీసైకిల్ చేసి కూడా వాడుకోగలుగుతుంది. దానికి ఒక మెకానిజం ఉంది. మనకి సాయంకాలం పూట 6 గంటలకల్లా తినేసినప్పుడు నైట్ పడుకునేలోపు డైజెషన్ కనుక అరిగిపోయి పొట్ట ఖాళీ అయిపోతే తెల్లవారులు మన సెల్స్ ఏం చేస్తాయి అంటే రిపేరు క్లీనింగ్లో భాగంగా చనిపోయిన కణజాలం యొక్క ఆ డెడ్ బాడీ నుంచి కూడా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి బ్రేక్ డౌన్ చేసినప్పుడు ఆ ప్రోటీన్ని మళ్ళీ రీసైకిల్ చేసుకుని తిరిగి వాడుకుంటుంది. పెంకుటిల్లు పాతిల్లు తీసేసాం, అందులో ఉండే కలప టేకు వుడ్ అంతా మనం తెచ్చి మళ్ళీ కొత్త ఫర్నిచర్ కోసం వాడుకుంటాం కదా. అలా ప్రోటీన్ రీసైకిల్ అవుతుంది ఎర్లీ డిన్నర్ తినే వాళ్ళకి. అందుకని కొంత ప్రోటీన్ ఇటు రీసైకిల్ అయినప్పటికీ మళ్ళీ బయట నుంచి డైలీ మనం తినాల్సిందే. యావరేజ్న మగవారు 60-70 గ్రాములు తినాల్సిందే ఇండియాలో యావరేజ్ తీసుకుంటే ప్రోటీన్. మగవారు 50 నుంచి 60 గ్రాములు కంపల్సరీ తినాల్సిందే. ఇక వెయిట్ ఎక్కువ ఉంటే ఇక ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. తక్కువ ఖర్చులో ఎక్కువ ప్రోటీన్ అందించే మంచి ఆహారాల లిస్ట్ నేను చెప్పబోతున్నాను. Number 1 protein rich తోఫు అంటే సోయా పాలతో తయారు చేసిన పన్నీర్ ఉంటుంది కదా, ఈ పన్నీర్ కూడా సోయా తోఫు అంటారు కదా, దీన్ని మార్కెట్లో ఫ్రోజన్ తోఫుగా అమ్ముతుంటారు. ఈ తోఫు 54% ప్రోటీన్ కలిగి ఉంటుందన్నమాట. అందుకని సామాన్యులకు కూడా తక్కువ ఖర్చులో ఎక్కువ ప్రోటీన్ అందించే చీప్ అండ్ బెస్ట్ సోర్స్ అంటే ప్రోటీన్ కోసం సోయా తోఫు అని చెప్పొచ్చు అనమాట. ఇది నెంబర్ 1. నెంబర్ 2, meal maker. ఇది కూడా సోయాతో తయారు చేసిన ప్రోడక్టే. మీల్ మేకర్ కాస్త నాన్ వెజిటేరియన్స్ అందరూ వెజిటేరియన్ మొక్కల్లాగా ఈ మీల్ మేకర్ని చక్కగా కర్రీస్లో వారంలో 2-3 సార్లు 4 సార్లు ఏట్లో అయినా వేసేసుకుంటుంటే చాలు, మంచిగా మెత్తగా ఉంటాయి, ఈజీగా డైజెషన్ అవుతాయి, ప్రోటీన్ బాగా వస్తుంది. ఎంతో తెలుసండి, మీల్ మేకర్లో 48% ప్రోటీన్ ఉంటుంది యావరేజ్, అంత ఎక్కువ అనమాట. అంటే 50% ప్రోటీన్ అనుకోండి ఈ రెండిట్లేక, అంత రిచ్ సోర్స్ ఈ రెండే. ఇక మూడవది సోయా చిక్కుడు విత్తనాలు. నెంబర్ 3, సోయా చిక్కుడు గింజల్ని నానపెట్టి ఉడకబెట్టి కుక్కర్లో ఆ తర్వాత కూరల్లో ఉడికేటప్పుడు పడేస్తే ప్రోటీన్ బాగా వెళుతుంది అనమాట. ఈ ప్రోటీన్ సోయా బీన్స్లో 43% ఉంటుందన్నమాట. సోయా గింజలు నానబెట్టేసి గ్రైండ్ చేసి పాలు తీసి ఆ పాలుని వంటల్లో పోసి వండుకుంటుంటే కూడా ప్రోటీన్ వెళ్ళిపోతుంది. ఇట్లా సోయా బీన్స్ని వాడుకోవటం అనేది చాలా మంచి సోర్స్. ఈ మూడు రకాలు soya products number 1, number 2, number 3 rich source of protein అని చెప్పొచ్చు అనమాట. ఇక నెంబర్ 4, పుచ్చగింజల పప్పు. పుచ్చకాయలు ముక్కలు మనం తిని నల్లగా ఉండే గింజలు ఊసేస్తాం కదా, అందులో పైన తొక్క తీసేసి వాటిని పప్పు లోపల అమ్ముతారు మార్కెట్లో. వాటర్ మెలాన్ సీడ్ పప్పు అనమాట ఇది. ఇది 34% ప్రోటీన్. ఇది చీప్ అండ్ బెస్ట్ అని చెప్పొచ్చు ఇది. నెంబర్ 5, ప్రోటీన్ రిచ్ అంటే హెంప్ సీడ్ అని చెప్పొచ్చు. జనపనార విత్తనాలు. ఇందులో 32% ప్రోటీన్ ఉంటుంది. ఇవి కూడా చవకలో లభిస్తాయి. కేజీ 350-400 రూపాయల లోపే. ఇది చాలా చాలా ఎక్కువ ప్రోటీన్ అనుకోండి, 32% అంటే. నెంబర్ 6, గ్రౌండ్ నట్స్, వేరుశెనగ పప్పులు, పల్లీలు అంటాం కదా, ఇవి ఎండు పప్పులు నానపెట్టేసుకుంటే నైట్ ప్రొద్దునకి నానతాయి. ఈ నానబెట్టిన పప్పులను అట్లా తినేస్తే చాలా కమ్మగా ఉంటాయి. వేపించి కూడా తినొచ్చు, ప్రోటీన్ వస్తుంది. కానీ 100 గ్రాముల వేరుశెనగ పప్పులను తీసుకుంటే 25 గ్రాముల ప్రోటీన్, అంటే 25% ప్రోటీన్ అని చెప్పొచ్చు అనమాట. ఇక ఏడవది పెసలు. మనం మొలకలు కట్టి తింటాం కదా, ఆ పెసల్లో 25% ప్రోటీన్ ఉంటుంది. అంటే ఇది ఒక వంతు ప్రోటీన్ పెసల్లో ఉంటుందని అర్థం అనమాట. ఇక ఎనిమిదవది కందిపప్పు, ఎర్ర కందిపప్పు అవ్వచ్చు, మామూలు కందిపప్పు అవ్వచ్చు, 25% ప్రోటీన్ ఉంటుంది ఇందులో. మనం వండుకు తినే దాంట్లో సింపుల్గా ఎంత లభించేస్తుంది అనమాట. పెసరపప్పు అవ్వచ్చు, కందిపప్పు అవ్వచ్చు, శనగపప్పు అవ్వచ్చు, ఇవన్నీ సుమారుగా 25% ప్రోటీన్ అనమాట. తొమ్మిదవది బాదం పప్పు, 23% ప్రోటీన్ ఉంటుంది ఇందులో. 10వది ఉలవలు, 21% ప్రోటీన్. ఇది చీప్ అండ్ బెస్ట్ ఇక. అందుకని టాప్ 10 ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ మీకు లిస్ట్ ఇచ్చాను ఇక్కడ. శాకాహారులకి మాంసాహారం కంటే తక్కువ ఖర్చులో ఎక్కువ ప్రోటీన్ ఇందులో లభిస్తుంది. మేక మాంసంలో 21% ప్రోటీన్, కోడి మాంసంలో 25% ప్రోటీన్ అంతే. ఫిష్లో 15%, 18% ప్రోటీన్ ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పినవన్నీ చూడండి, మేక కోడి కంటే ఎక్కువ ఉండే ఎంత ఎక్కువ ఉన్నాయి ఇక్కడ, 8, 9 ఇంకెక్కువ ఉన్నాయి కదా. కాబట్టి మీరు వెజిటేరియన్ సోర్స్లో ప్రోటీన్, సేఫ్ ప్రోటీన్ ఈజీగా మీరు తక్కువ ఖర్చులో సంపాదించుకుని తినొచ్చు అనమాట. కాబట్టి పిల్లలకి, గర్భిణీలకి, బాలింతలకి వీళ్ళందరికీ కూడా ప్రోటీన్ ఎక్కువ ఉంటేనే వాళ్ళకి ఆ వయసులో రావాల్సిన ఎదుగుదలలో మార్పులు వస్తాయి. గర్భవతికి, బాలింతకి రావాల్సిన మార్పులు అక్కడ లభిస్తాయి ప్రోటీన్ బాగా తింటే. అందుకని మనందరికీ కండపుష్టికి, దారుఢ్యానికి, హార్మోన్స్ ఉత్పత్తికి అతి ముఖ్యమైన ప్రోటీన్ని ఇలాంటి ఆహారాల ద్వారా అందిస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.